ముందుకు వచ్చేసాము. మొన్న లాంగ్ వీడియో పెట్టాం కదండి, long video short video farm గురించి. ఆ ఫామ్కే వచ్చాం మళ్ళీ. మా దాంట్లో
హలో,
వెళ్తున్నావా? లైవ్ పెట్టాను రామా.
మయ్యానికి వెళ్దామా?
ఇక్కడ వాళ్ళు పంపలకి నీళ్ళన్నీ పెట్టారు, పంపలకి నీళ్ళని నీళ్ళు అక్కడ కలుపుకుంటాను నీళ్ళు.
ఉమ్, ఉమ్. జాళ్ళలోకి వెళ్తున్నాం. ఉహుం, ఫ్యాన్లు వేసేసారు. ఆ?
పైకి చూపి
ఆహా, మనకి సౌండు.
మెసేజ్ వచ్చింది అంజలి.
అవునా అంజలి, హాయ్ రా. గేదెల ఫామ్కి వచ్చాం మేము. ఒక లైక్ ఇచ్చి. అంజలి ఏదో పెట్టింది, రా రా.
తిన్నావా? తిన్నావా?
తిన్నాను రా.
మీరు వెళ్ళండి ఫ్రేమ్లోకి.
ఉన్నా.
కాల్ చేస్తాను.
మో
పోయి ఎర్ర అటుంది మేత మేత ఉంది.
తీసుకురాలేదుగా.
ఏంటిది మేత?
భయ భయ అది ఒకటే ఏం ఆగుద్ది, వాటి తినేవాళ్ళు లేకపోతే
కొద్దిగా తినేసేయడం.
మనకి సెట్ అవుతాయి ఈ గేదెలు మరి. మీకు మీకు మేపుకోవడానికి ఫామ్ కాదుగా.
నాలుగు రోజులు నాలుగు రోజులు బాగా కట్టాయి. మేము కట్టేసే మాకు మాకు జారు ఉండదు.
ఆ. ఉమ్.
అయితే రెండు రోజులు తినం, ఇబ్బంది పెడుతుంది.
ఉమ్.
ఇక మూడు రోజులు ఆకలేస్తుందిగా, నిదానంగా కట్టి తింగలు తింటే తర్వాత మామూలు అయింది. తోలుకెళ్ళాము
తోలుకెళ్ళాం కదా, అది మనకు అలవాటు అవుతుంది.
అలవాటైంది, అయిపోయింది.
బాగా ఒకటి నేను కూడా తీ నేను కూడా తీసుకుందామని.
ఉన్నాయి మా దగ్గర నాలుగు నాలుగు ఉన్నాయి మా దగ్గర. ఇది కడప కడిపితే గట్టి పడుతుంది.
అంటే కొంచెం మనకి కొమ్ములు కొమ్ముల ద్వారా తెలిసిందా బ్యాగ్ అనేది ఎలా తెలిసింది?
బొమ్మల ద్వారా తెలిసింది.
పడ్డా మీద పడింది.
ఇది మ్యాప్, ఇది మ్యాప్
రెండు రేపు పడ్డా అలా దాని మీద ఉంటాయి, ఉంటాయి. అలా చూడడానికి ఆరు ఏళ్ళు ఉంటాయి, మూడు ఏళ్ళు ఉంటాయి.
ఓబులేష్ గారు హాయ్ అండి.
చూడండి.
అంజలి గారు తిన్నామండి.
నువ్వు దానికి మాత్రం
వచ్చినందుకు thank you అండి. Thank you so much. చూసారా, మీకోసమే ఫామ్కి వచ్చామండి.
దీనికి రా దానికి పచ్చ పెట్టేసి ఇది
ఎలా ఉన్నారండి ఓబులేష్ గారు?
మరి ఎవరికో గోపిని కానీ కొండపాప కానీ అడగాలేమో.
చూడండి, మీకోసమే పాల వీడియో మళ్ళీ ప్రత్యేకంగా ఇద్దామని చెప్పి వచ్చాము.
గోధుమ
అంజలి గారు మీరు తిన్నారా అండి?
నాలుగు రోజులు తెచ్చి పెడతాయి అమ్మా.
గేదె పాలు వీడియో అమ్మ తీస్తున్నామండి.
ఎందుకంటే మీరు దానా వేస్తారు కదా, మన దానా వీళ్ళకి తేడా ఉండదు.
అంటే దీనికి ఇంకా మేత వేస్తున్నారు. మేత తిన్న తర్వాత అప్పుడు పాలు తీస్తారంట.
ఎన్ని రకాలు పోతారు దానా. మనం రకాలు బియ్యం మనం వేస్తే మట్టి వేస్తాం, లేదంటే మిర్చి పోయి తేడా ఉంటుంది.
ఎక్కడండి ఇది? ఇది మర్రిబంధంలోనే అండి. పెట్రోల్ బంక్ రోడ్లో ఉంది, పొలం దగ్గర, లోపలికి పొలం లోపలికి ఉంది ఫామ్. ఓబులేష్ గారు లైవ్లో ఉంటే మీకు పాల వీడియో మీరు ఏమేమి డౌట్స్ అడుగుతారో అలా చూపిస్తాం, తీస్తాం కూడా. ఇవి మేత తిన్న తర్వాత పాలే తీసేది.
పాలు మనం చేయగానే దూడలు అవి పాలు ఉంటాయి కదా,
చూడలేదని సేపు ఇదే చూడాలి.
అదే ఇప్పుడు మీరు లైవ్లో చివరి వరకు ఉంటే పాల వీడియో చూపిస్తామండి.
వీటిలో ఏది బాగుందో చూడట్లేదు. గోపి కాదు, కొండే బాబుతో మాట్లాడి నేను కూడా అడుగుతాను.
లైవ్లో ఉండండి ఓబులేష్ గారు, మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాము. ప్రాసెస్ చూడండి ఎలా తీస్తున్నామో, దాన్ని బట్టి మీరు నేర్చుకోవచ్చు ఓబులేష్ గారు, ఓకేనా?
ఏమంటే
ఓకే, మొత్తం చూపిస్తామండి, ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడిగితే అప్పటికప్పుడు క్లియర్ చేసేయచ్చు. హాయ్ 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 అండి.
మీరు తీసుకుంటున్నారు.
అది అది ఇది అది
ఇక్కడ గేదెలు కొంటాకు వచ్చారంటండి ఇద్దరు, మూడు గేదెలను కొంటున్నారంట మేపుకోవడానికి. వేరే వాళ్ళ నుంచి వచ్చారంటండి ఇక్కడికి ఫామ్కి.
ఇది మనం మీరు అమ్ముకున్న డబ్బులు వస్తాయి. ఇది
అండి అదంటే ఏంది?
అదండి పోతాయి అవకాశం తగ్గి
ఎక్కడ ఇది అంటే మర్రిబంధం అండి, హనుమాన్ జంక్షన్ సైడ్ మర్రిబంధం లోపలికి ఉంది ఈ ఫాము. చాలా విశాలంగా చాలా కూల్గా ఉందండి, పచ్చని వాతావరణం మధ్యలో ఉంది ఇది. అసలు ఇక్కడ క్లీనింగ్ కూడా చాలా సూపర్గా చేస్తున్నారండి, అన్ని నీట్గా టైం టు టైం చేస్తున్నారు. ఆ తీస్తామండి ఓబులేష్ గారు, అంటే మేత తింటున్నాయి కదా, మేత తిన్న తర్వాత తీస్తారంట. ఇప్పుడే క్లీన్ చేశారు మొత్తం. అది షార్ట్ లాంగ్ వీడియో తీసాం, పార్ట్ టూ కింద పెడతామని.
ఐదు వేలు పదివేలు తేడా.
చూపిస్తామండి. దగ్గరలో ఏమన్నా ఫార్మ్స్ తెలిస్తే కనుక్కొని మళ్ళీ వెళ్తాం ఆ ఫార్మ్స్‌కి కూడా.
అవి వస్తున్నాయమ్మా దూరం ఐదు అవి పాలు ఒక పూట
ప్రస్తుతానికి తెలిసింది దగ్గరలో ఉందని. పర్మిషన్ అడిగి వచ్చాము వీటిని తీయడానికి.
అవి ఒక పాలు లేదు.
ఓకే. ఓకే అండి. ఉండండి ఓబులేష్ గారు, పాలు తీసే వరకు ఉంటే చూపిస్తాము.
పంపించారా పంపించారా?
వాళ్ళు వచ్చారంట, ఇద్దరు వచ్చారు గేదెలను కొనుక్కోవడానికి. హారిక గారు హాయ్ అండి. పాలు తీసిద్ది కూడా మొత్తం ఫుల్ వీడియో పెట్టాక. ఓకే ఓకే పెడతామండి ఓబులేష్ గారు.
ఎనిమిదిన్నర పాలు
గేదెలను కొంటాకని వచ్చారు వీళ్ళు. వీరవల్లి అక్కడ కూడా చాలా ఫార్మ్స్ ఉన్నాయండి. మేము కాలేజ్ టైంలో వెళ్ళాము అక్కడ ఫార్మ్స్. మొన్న చూపించాం కదా, మేత కలిపి వేసారు ఏదో తౌడ ఏదో, అది వాళ్ళు లేదంట, వేరేది పెడుతున్నారు దీనికి బదులు.
పది
మన ఫామ్ ఎలా ఉంది?
దాని సరిపడి
మన ఫామ్ ఏంటండి సాయి గారు?
ఇప్పుడు డైరీ లేవదా?
ఏం మరి
లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. థర్టీ మెంబర్స్ ఉన్నారు, థర్టీ లైక్స్ ఇవ్వండి.
నేను నేను చేసుకుని
అట్లాంటప్పుడు మీరు దూరంలోనే కొనుక్కోండి, దూరం కొనుక్కోండి, దూరంలో కొనుక్కోండి. నాలుగు రూపాయలు ఇంటికాడికి పావు కిలో ఇరవై రూపాయలు ఎక్కువ యాభై ఐదు.
ఎన్ని పెట్టేసారా?
మేము తయారు తీసుకొద్దామా అది పైన సగం చేసి తగ్గించేసేసి
అంజలియా?
సాయి కుమార్ అంట. అదే మీ బఫెలో ఎలా ఉన్నాయని.
బొబ్లేసి.
బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. ఆయనే పాలు గురించి చివరి వరకు ఉండండి చూపిస్తాం పాలు వీడియో అని చెప్పా. కూడా చూపిస్తామండి. గిన్నె అంటే లాంగ్ వీడియోలో చూపించాం కదా, అలాంటిదే అండి. చూపిస్తాం ఉండండి. అంటే మేత పెడుతున్నారు, మేత తిన్న తర్వాత ఇస్తారంట పాలు. లైక్ చేయండి, వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఓ పద్ధతులంటే మేము తీసేది ఒకటే ప్రాసెస్ అండి. మరి వాళ్ళు తీసేటప్పుడు ఇంకో ప్రాసెస్ చేస్తున్నారు. అది కూడా అడిగి మీకు చెప్తాము డీటెయిల్డ్‌గా. మా అమ్మ అయితే మరి బొటనవేలు సపోర్ట్‌తో తీస్తున్నారు. కూడా చెప్పాం కదా! ఆ! అన్నీ పాలిచ్చేవే అండి. కొన్నున్నాయి పాలివ్వనివి.
ఫ్యాన్లు కూడా చూపించారా?
హ్మ్.
ఫ్యాన్.
హ్మ్. చూపిస్తామండి. అన్ని రకాలు చూపిస్తాము. అంటే మాకు తెలిసినయి కొన్ని రకాలే. అవన్నీ చూపిస్తాం మాక్సిమము. పాలు తీస్తాకి గిన్నెలు కడుగుతున్నారండి. హ్మ్. పాలు తిని ఉన్నాయని చెప్పాము. ఓకే. అది కూడా చూపిస్తామండి. అంటే ఈ గేదెల్లోనే కొన్ని పాలు తీయనియి ఉన్నాయి. పెడతాం, పెడతాం ఓబులేష్ గారు. అంటే ఇక్కడ తీసి మళ్ళీ లాంగ్ వీడియో అంటే ట్రై చేస్తాం మ్యాక్సిమం. మీరు అంటున్నారని చెప్పి మాక్సిమం మొత్తం ట్రై చేస్తున్నాము. ఇదనే కాదు, దీని పక్కన ఇంకో ఫామ్ ఉందని. ఆ ఫామ్‌లో కూడా దీనికన్నా డబుల్ ఉన్నాయి అక్కడ. దీని పక్కనే ఇంకో షెడ్ ఉంది. ఓబులేష్ గారు చూడండండి. వాళ్ళు చూడండి దుప్పటి కట్టుకొని తీస్తున్నారు.
ఇలా నార్మల్ పొజిషన్లో కూర్చొని క్యాన్ చూసారు కదండి, పాల can. Super కాదండి, చూడండి, చూసి నేర్చుకోండి. ఓబ్లేష్ గారు అంటే తెలియదు అంటున్నారు కదా, ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇదో పద్ధతి, వీళ్ళైతే ఇలా తీస్తున్నారు. మరి మొత్తం గుప్పిటంతా దానికి ప్రెషర్ పెట్టి ఆ గుప్పులు బిగించి చేస్తున్నారు. అవునండి, ప్యూర్ ఒరిజినల్ మిల్క్ అండి. అమ్మ తీసేది కూడా అడుగుతామండి ఒకసారి పర్మిషన్ అడిగి తీస్తాక పర్మిషన్ ఇస్తే తీసి చూపిస్తాం. ఇది ఒక ప్రాసెస్. మా అమ్మ అయితే బొటన వేలు నొక్కి పెట్టి దాంట్లో తీస్తారమ్మ. ఫామ్కి వచ్చామండి, ఫామ్లో ఉన్నారు ఒరిజినల్ మిల్క్ బఫెలో మిల్క్. ఇది వేరే చోట ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట.
నందినా నందినా
అదే అడుగుతున్నారు, ఎక్కడ కూడా చూపిస్తాను. అది తంతుంది, ఎక్కడ తీయండి అది. అది అది తంతుంది, ఇక్కడే తీయండి. మొన్న ఇక్కడ తీశారుగా. తీస్తారు తీస్తారండి, పర్మిషన్ అడుగుతున్నాము, ఇస్తే తీస్తాము. నేను ఇంకో ఆయన ఇంకో గేదెకి చేస్తున్నారు.
చెప్పిన.
అది సింపుల్గా వచ్చేస్తుంది, టైట్గా వస్తున్నాయి.
ఐదు పడుతుంది వాళ్ళు.
ఈ గేదె టైట్గా
టైటు తీయలేము.
మొన్న ఇదేనా తీశారు మీరు?
అట్టాగే దుమ్మి ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇదే తీసుకుంది.
ఆ?
ఒకరుండే టైట్ వస్తుంది.
అదే ఈ పట్టుకుంటాం.
తీస్తా తీస్తారండి ఓబులేష్ గారు, తీస్తారు. ఈయన తీసిన తర్వాత ఇస్తామన్నారు. అవునండి, అందరూ ఒకలాగా తీయట్లేదు. వీళ్ళు మాక్సిమం అందరూ గుప్పులు బిగించి కుదుపులతో తీస్తున్నారు.
వీళ్ళు ముక్కు చేస్తారు ఏం మడతేసి.
వాళ్ళు ఏళ్ళు పడతాయి, వాళ్ళు అదే పడుతుంది. అదే స్తంభం మంచిది.
అసలు పెట్టరు, బొట్టనీళ్ళు ఎక్కువ మనం తీసే పద్ధతిలో వాళ్ళకి నొప్పి రాదు.
వాళ్ళ మెత్త ఎందుకంటే తీయగలుగుతారు గేదెల పాలు.
అందుకే నిజాలు
వాళ్ళు ఐదేళ్ళు ఒకే పడతాయి. ఈ మొదలు ఒకే పని చేస్తుంది.
దానికి కూడా పొదుగు కూడా ఏ ఇన్ఫెక్షన్ ఏమి రాదంట ఆ పద్ధతిలో తీస్తారు. మేము చదువుకున్నాం అన్నమాట, కొంచెం బాగుంది పద్ధతి. పొదుగు సాగదు అన్నా ఇక్కడ సాగుతుంది. ఆహా, సాగుతుందంటే ఇలా అనలేదు, తర్వాత మీరు పెరుగుతుందా అన్నారు కదా, అందుకు పెరగదు అని అన్నారు. సాగుతుందంటే ఇక్కడ మరి తీసేటప్పుడు కిందకి సాగుద్ది కదండి, మీరు అప్పుడు అలా అడగల, పొదుగు పెరుగుతుందా అని అడిగారు. మీరు అప్పుడు క్లియర్గా తీసేటప్పుడు సాగుద్దని అంటే సరిపోయేది. సరే చూడండి, ఇప్పుడు ట్రై చేయండి మీరు తర్వాత తీయడం.
పక్కన కూర్చుందని.
ఇక్కడ చూడండి ఓబులేష్ గారు, మా అమ్మ అయితే ఇలా తీస్తారనమాట. తిరుగుతారు చూసారా, అలాగా అలాగా నురగ అంటించుకుంటే మళ్ళీ అంటించండి నురగ, అదిగోండి ఆ నురగ అలాగా. ఈ పొదుగు కొద్ది లూజ్గా ఉంది, ఇందాక చూపించింది అయితే కొద్దిగా టైట్గా ఉంది, అప్పుడు పాలు సరిగ్గా రావట్లేదు.
అంటే అంత నుందరగా నురగ ఎందుకంటే మరి నురగ అంటిస్తే మీకు ఫస్ట్ టైం అంటున్నారు కదా, అందుకు నురగ ఎక్కువ అంటించి చూపిస్తున్నాం అన్నమాట. చూడండి, ఇందులో పోసారు, ఈ క్యానుల్లో పోసి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట వేరే వాళ్ళు. అంత నురగ అంటిస్తేనే చక్కగా మీకు ఈజీగా ఉంటుంది. అది స్మూత్ అయ్యి పొదుగు చక్క పాలు ఈజీగా వస్తాయి అన్నమాట. ఆహా, అంతసేపు అంటే పర్మిషన్ ఇవ్వరండి. మళ్ళీ లాంగ్ వీడియో తీస్తాము, అప్పుడు అప్లోడ్ చేస్తాంలేండి. లాంగ్ వీడియో కొన్ని ఐదు నిమిషాలు అడుగుతాము. ఇప్పుడు లైవ్ కాబట్టి అంతసేపు కుదరదు. లీటర్ ఎంత అది ఫామ్ వాళ్ళని అడగాలండి, మాకు ప్రైస్ డీటెయిల్స్ సరిగ్గా తెలియదు. సాయి గారు, లీటర్ ప్రైస్ అంటే ఎంత? Milk litre price how much? You don't know.
I think hundred.
Hundred hundred rupees అంటండి మ్యాక్సిమం అంత ఉందని అంటున్నారు. వాళ్ళకి కరెక్ట్గా తెలియదంట ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు. కనీసం మూడు నిమిషాలు అన్నా అక్క. అవునండి, లైవ్ వీడియో కోసం మళ్ళీ తీస్తాము. వాళ్ళు తీస్తున్నారు కదా, ఆయన అన్న తీస్తున్నారు. ఆ గీత అయిపోయిన తర్వాత ఆ గీత తన్నేస్తుంది, తీయనివ్వట్లేదు అమ్మని. అది అయిపోయిన తర్వాత ఈ టిన్నులో వంపేసిన తర్వాత వేరే గేదె దగ్గరది తీయమని చెప్తామండి. మూడు నిమిషాలు అన్నా తీయి అని చెప్తున్నారు ఓబులేష్ గారు. లాంగ్ వీడియో పెడతామని చెప్తారు, లేదా తర్వాత ఇంకో గేదె తీసినప్పుడు. అవునండి, మా ఊర్లో కూడా లీటర్ ఎనభై రూపాయలే. అంటే మరి ఇది ఫామ్ కదా, ఫామ్ కాబట్టి మరి ప్రైస్ ఉంటుందిగా మ్యాక్సిమం. ఓకే ఉండండి, మ్యాక్సిమం తీస్తాకి ట్రై చేస్తాము. ఇక్కడ ఎంత వేస్తున్నారు? ఈ పొదుగు బాగా టైట్గా ఉంది అండి. అది పోయి దీనికి ఎన్నో పాలు రాలేదండి.
అరే అది చెప్పరా.
ఉమ్?
మళ్ళీ దీంట్లో పోతాను అందుకే అటు చెప్పంటున్నా.
హుహు.
సరేనా?
హ్మ్.
లైవ్ ఆపేద్దాం ఇంకా.
ఓకే. అర్థమైద్దండి. మళ్ళీ తీస్తాం. లైవ్ ఆపేస్తాము. లాంగ్ వీడియో తీస్తాం మాక్సిమము. అంటే లైవ్ ఇక్కడ కుదరట్లేదు. సౌండ్ల మీద ఆటిల మీద. అంటే గేదెలను చూసుకోవడానికి ఇక్కడ కస్టమర్స్ కూడా వస్తున్నారు ఎక్కువ. అందుకు లైవ్ కుదరట్లేదు.
ఒక గేదెను కూడా తీయలేదు నేను, ఆడనే తీసాను.
సరే అండి. ఓకే. Bye bye.
ఆఫీసులో ఆఫీస్ వెళ్ళిపోనా?
మళ్ళీ బాగా.